హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
నందిగామ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం. మాజీ శాసనసభ్యురాలు నందిగామ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తంగిరాల సౌమ్యపై మీమ్స్ వీడియోలు చేసి బహిరంగ సభలో ప్రదర్శించి మరియు వాటిని సామాజిక మాధ్యమాలలో పోస్టింగ్ పెడుతున్న షేక్ కరీముల్లా ఆలియాస్ దుబాయ్ కరీముల్లాపై ఫిర్యాదు చేసిన నాలుగు రోజులు కావస్తున్న తనపై కేసు నమోదు చేయకపోవడాన్ని ఖండిస్తూ వెంటనే షేక్ కరీముల్లా ఆలియాస్ దుబాయ్ కరీముల్లాపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్యకి కార్యాలయం వద్ద నుంచి తెదేపా శ్రేణులతో కలిసి నందిగామ ఏసీపీకి మెమోరాండం ఇవ్వడానికి బయలుదేరిన మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య అడ్డుకున్న నందిగామ పోలీసులు. M L A, M L C down down, C M down down అంటూ పోలీస్ స్టేషన్ ఎదుట తెదేపా శ్రేణులతో కలిసి బైఠాయించిన తంగిరాల సౌమ్య కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తేనే ఇక్కడి నుంచి కదిలేదే లేదంటూ తెదేపా శ్రేణులతో కలిసి తంగిరాల సౌమ్య డిమాండ్. ఉద్రిక్త పరిస్థితుల మధ్య హై టెన్షన్ గా కొనసాగుతున్న వాతావరణం.
ఆధ్వర్యంలో ఒక సభ జరిగిందండి. సభలో వాళ్ళు డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చెప్పుకుంటే చెప్పుకోనేయండి, లేకపోతే మా మీద విమర్శలు చేసుకుంటే చేసుకోనేయండి. కానీ ఒక స్క్రీన్ మీద నా మీద ఒక అసభ్యకరమైన మీమ్ ప్లే చేస్తూ నాకు పిచ్చి, నాకు తేడా అని నన్ను అవమానించే విధంగా, నా క్యారెక్టర్ని అవమానించే విధంగా హ్యూమిలియేట్ చేస్తూ దుబాయ్ కరీముల్లా అనే వ్యక్తి, ఇతను ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి ముఖ్య అనుచరుడు, పబ్లిక్ గా స్క్రీన్ మీద వేసి ఒక పబ్లిక్ మీటింగ్ లో అవమానిస్తే ఆ పదమూడో తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చాం. నేను ఒక మాజీ శాసనసభ్యురాలిని, ఒక దళిత దళిత కుటుంబానికి చెందిన మాజీ శాసనసభ్యురాలిని, ఒక మహిళను అని చెప్పి ఇతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి మేము కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదండి. ఈ రోజు మేము అందరం కూడా వచ్చి మళ్ళీ అడుగుతున్న డిఎస్పీ గారిని, మాకు న్యాయం జరగలేదు, ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదంటే లీగల్ ఒపీనియన్ తీసుకోవాలంటున్నారు. ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే సెక్షన్ త్రీలు పెట్టే ఈ ప్రభుత్వంలో పబ్లిక్ గా ఒక మహిళకి, దళిత శాసనసభ్యురాలికి అవమానం జరిగితే ఒక ఒక మైనార్టీకి చెందిన వ్యక్తి, మైనార్టీలు అంటే మహిళలకు అత్యంత విలువ ఇచ్చే మతం అండి, అటువంటి మతంలో ఉండి ఈ దుబాయ్ కరీముల్లా అనే వ్యక్తి పబ్లిక్ గా ఒక మహిళను అవమానపరిచాడు, తేడా పిచ్చి అని. ఇదే విషయాన్ని నేను కొనసాగిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కౌంటర్ ఇస్తే ఎటువైపు వెళ్తుందండి ఆ సంస్కృతి? మేము చేయలేమా? మాకు టెక్నాలజీ తెలియదా? మాకు మేమ్స్ క్రియేట్ చేయడం తెలియదా?
మైనార్టీలో ఒక అతను అతను జన్మించినందుకు నిజంగా సిగ్గుచేటండి. మైనార్టీలు అంటే మహిళలకి ఎంతో విలువ ఇచ్చే మతం అది. ఆ మతానికి చెందిన వ్యక్తి ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం, సిగ్గుచేటు. సభ్య సమాజం అతన్ని నిజంగా అతను చేసిన పని మాత్రం క్షమించదండి.
పోలీసులు అంటున్నారు.
వీళ్ళందరూ అండతో అధికారం ఉందని చెప్పి ఊరుకుంటా అనుకుంటున్నారు. ఇతను ఇతను ఇతని మీద ఉన్న కొన్ని ఏదైతే స్కామ్స్ చేశాడో త్వరలో మేము బయట పెడతాం. గుడిమెట్లలో ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆయన పేరు మీద రాపించుకుంటున్నాడు. ఫైల్ కూడా మూవ్ చేశాడు. ఇది త్వరలో మేము బయట పెడతాం. ఇతను ఎందుకు ఈ స్వామి భక్తి ప్రదర్శిస్తున్నాడంటే, ఇతను అతి స్వామి భక్తి ఎందుకు ప్రదర్శిస్తున్నాడంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన స్వలాభం కోసం. బయటేమో ముస్లిం దళిత చైతన్య వేదిక అని చెప్తా ఉంటాడు. ముస్లిం చైతన్య వేదిక, నేను సమాజానికి చాలా ఉపయోగ పనులు చేస్తున్నాను, నేను సంపాదించుకుని సేవ చేయాలనుకుంటున్నానని చెప్తాడు. చాటున అతను చేసేది ప్రభుత్వ భూములు దోచుకుంటున్నాడు. ఇతను ఒక పెద్ద స్కామిస్ట్. అతని చరిత్ర అంతా మేము బయట పెడతాం. గతంలో ఈయన కుటుంబానికి మా కుటుంబానికి చాలా అనుబంధం ఉండేది. ఒక అండగా నేను గౌరవపరిచాను ఆయన. ఎన్నన్నా కూడా, ఎన్ని మీమ్స్ పెట్టినా కూడా సోషల్ మీడియాలో నేనేం అనలేదు. కానీ ఒక పబ్లిక్ మీటింగ్ లో ఈ విధంగా నన్ను కించపరిస్తే మాత్రం నేను ఊరుకునే.